ఎవరు ప్రేమించారు ఎవరు ప్రేమించాల్సి వచ్చింది ఎలా జరిగింది మీరు అంబాయిని మీరు ఎలా ఇంప్రెస్ చేశారు ఎలాంటి మనం హానెస్ట్గా ఇది ఉంటే ఎవరు లవ్ ఉన్నా సక్సెస్ అవుతుంది అలాగే నాది నేను హానెస్ట్గా లవ్ చేసి సక్సెస్ హానెస్టీతో లవ్ చేశారు హానెస్టీతో పడేశారు మీరు నేను ఇంకా మీరు మీ టైమింగ్తో పడేశారేమో అనుకున్నా లేదు ప్రేమ లేఖలు వాట్సాప్ మెసేజ్లు ఫేస్బుక్లో రిక్వెస్ట్లు లేదు హానెస్టీలో అది కూడా భాగమే ఏదైనా హానెస్టీ అనేది ముందు పెట్టాలంటున్నారు మీరు అంతే కదా ఓకే ఒక పా ఏదైనా హానెస్టీ ఓకే ఇప్పుడు రాంబాయికి ఒక పాట డెడికేట్ చేయాలి అంటే మీ జీవితంలో ఉన్న రాంబాయికి మా రాంబాయికి కాదు సో ఏది చేస్తారు మీరు అప్పుడు మాకు ఎక్కువ టైం అండి అది అదే పాట వేసుకోండి ఈ ఆన్సర్కి వెనకాల పాట వేసుకోండి కాపీ రైట్స్ రాకపోతే సో థ్యాంక్ యూ సో మచ్ శ్రీకృష్ణ గారు ఇప్పుడు మనం